గర్వించదగిన గతాన్ని మరిచారు కాబట్టే ఈ కాలపు హిందువులకు తమ ప్రస్తుత దుస్థితి అర్థం కావటం లేదు. దాని నుంచి బయటపడే దారి కనుక్కోవాలన్న ఆలోచనే కలగటం లేదు. దానికి హిందువులను నిందించి ప్రయోజనం లేదు. తప్పు వారిది కాదు. అసలు పాపాత్ములు ఎవరంటే చరిత్రను వక్రీకరించి, తప్పుడు చదువులు చదివించి, తప్పుడు వాదాలు తెచ్చి రుద్ది, పథకం ప్రకారం వారి బుద్ధిని పెడదారి పట్టించిన విదేశవాళీ మెకాలేలు, వారి దేశవాళీ మానస పుత్రులు, చిరకాలంగా విద్యను కబ్జా చేసిన మార్క్సిస్టు గంతల కమ్యూనిస్టులు, కల్తీ లేని కమ్యూనలిస్టులు, మిషనరీల పక్కా ఏజెంట్లు. వీరు అసలు విలన్లు. మరీ ముఖ్యంగా స్వతంత్రం అనబడేది వచ్చాక నెహ్రూ, ఇందిరల మార్కు సూడో సెక్యులరిస్టు క్షుద్ర ప్రయోగాల ద్వారా చదువులకు జరిగిన చేతబడి ఫలితంగా ఈ దేశంలో చదువుకున్న వారికి మతులు పాడయ్యాయి. భారతదేశం ఒక నానాజాతి సమితి. మొదటి నుంచి ఈ దేశం ఒక రైల్వే స్టేషను. ఎవరు పడితే వారు అందు ఇందులోకి యథేచ్ఛగా వస్తుంటారు, అందినంత ఆక్రమిస్తారు, దోచుకుంటారు, ఇక్కడే స్థిరపడతారు. భారతీయులకు జాతీయ దృష్టి, దేశభక్తి, సైనిక శక్తి ఏనాడు లేవు. వేదం, శాస్త్రం, జ్ఞానం, తత్వం అంటూ ఎడతెగని చర్చలు, తపస్సులు చేయటమే తప్ప తమ చుట్టూ ఏమి జరుగుతున్నదో వారికి పట్టేది కాదు. కత్తిపట్టి ఎవరు వస్తే వారికి నిస్సహాయంగా లొంగిపోవటమే కానీ ధైర్యంగా ఎదుర్కోవటం ఇండియన్లకు చేత కాదు. ఆర్యులు, ఇరానియన్లు, గ్రీకులు, పార్థియన్లు, సిథియన్లు, కుషాన్లు, అరబ్బులు, తురుష్కులు, పోర్చుగీసు, డచ్చి, ఫ్రెంచి, బ్రిటిష్ జాతీయులు, ఇలా ఒకరి తర్వాత ఒకరుగా విదేశీయులు చేసిన వరుస ఆక్రమణలే తప్ప ఈ దేశానికి జాతీయ చరిత్ర అంటూ ఏదీ లేదు. విదేశీ దురాక్రమణలపై జాతీయ ప్రతిఘటన అనేది ఉండేది కాదు. పైగా ఈ దేశంలోని రాజులు పరస్పరం కలహించుకొని బయట దేశాల వారితో చేతులు కలిపేవారు. పన్నెండవ శతాబ్దం చివరిలో మహమ్మద్ ఘోరీ మనలో ఒక రాజు జయచంద్రుడి ఆహ్వానం మీద దైవదూతల అట్టే దండెత్తి వచ్చి పృథ్వీరాజ్ చౌహాన్ను ఇట్టే ఓడించగానే భారతదేశం అవలీలగా ముస్లింల వశమైంది. పన్నెండు వందల ఆరులో ఢిల్లీ సుల్తానేట్ స్థాపన మొదలుకొని పదిహేడు వందల ఏడులో మొఘల్ పాదుషా ఔరంగజేబ్ మరణించేదాకా దేశంలో మహమ్మదీయ పరిపాలన నిరాఘాటంగా సాగింది. ఇది స్కూళ్లలో, కాలేజీల్లో మన పిల్లలకు నేర్పిస్తున్న దేశ చరిత్ర.